హలో నమస్కారం నా పేరు డాక్టర్ వికాస్ పాండే నేషనల్ ప్రెసిడెంట్ కన్స్యూమర్ రైట్ కౌన్సిల్ ఈరోజు ఈ ప్రెస్ మీటింగ్ కండక్ట్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే టూ నైన్టీన్ నుంచి మన ఇల్లీగల్ పార్కింగ్ ఇష్యూస్లో గవర్నమెంట్తో ఫైటింగ్ చేయడం జరుగుతుంది టూ థౌజండ్ నైన్టీన్లో మన ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్లో సర్వే చేసి ఆ సర్వే రిపోర్ట్ గవర్నమెంట్ అథారిటీస్కి సబ్మిట్ చేయడం జరిగింది బట్ మన బ్యాడ్ లక్ ఏంటంటే అప్పటి నుంచి గవర్నమెంట్ పట్టించడం లేదు బట్ నౌ ఆ బ్యాడ్ లక్ ఇప్పుడు గుడ్ లక్లో చేంజ్ అయ్యింది సో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్స్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్ర చంద్రబాబు నాయుడు గారు అండ్ అవర్ డిప్టీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు ఫర్ అక్సెప్టింగ్ అవర్ రిక్వెస్ట్ అండ్ కన్జ్యూమర్స్ బెనిఫిట్ కోసం ఈ ఇల్లీగల్ పార్కింగ్ ఇష్యూస్కి ఇమీడియట్గా స్పందన తీసుకొని కంప్లీట్గా అది స్టాప్ చేయడానికి ఒక జియో పాస్ చేయడం జరిగింది దానికోసం హృదయ నుంచి మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ధన్యవాదం అండి కన్జూమర్స్ కోసం నా నేను లాస్ట్ ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి ఆంధ్రప్రదేశ్లో స్టే చేస్తున్నాను దిస్ ఈజ్ ద బిగ్గెస్ట్ బిక్టరీ ఫర్ కన్జూమర్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఇప్పటి వరకు ఎన్ని పోరాటం మనం చేశాను ఎన్ని పోరాటం మనం చూశాను కూడా బట్ వినియోగదారు గురించి అయితే దిస్ ఈజ్ ద బిగ్గెస్ట్ బిక్టరీ బిక్టరీ అన్ని చోట వాళ్ళకి పార్కింగ్ ఛార్జెస్ గురించి మోసం చేయడం జరుగుతుంది కొన్ని చోట అయితే ఫాస్ట్ ట్యాగ్తో పార్కింగ్ అమౌంట్ కట్ అయిపోతుంది అంటే బిజినెస్ కమ్యూనిటీకి మన పేరు చెప్పకూడదు బికాస్ వీఆర్ నాట్ టు దియర్ బిజినెస్ బట్ దుర్భాగ్యం ఏంటంటే పార్కింగ్ ఛార్జెస్ ఫ్యా ఫాస్ట్ ట్యాగ్ ద్వారా కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది సో ఇట్ ఈస్ అ వెరీ గుడ్ ఇనిషియేటివ్ బై ద గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని జియో పాస్ చేసి ఇమీడియట్ ఇఫెక్ట్ ద్వారా ఫస్ట్ ఏప్రిల్ నుంచి అన్నీ స్టాప్ చేయమన్నారు ఇట్ ఈస్ ద వెరీ గుడ్ విక్టరీ ఫర్ కన్జూమర్స్ అండ్ సేమ్ టైంలో వినియోగదారు కూడా అందరూ ముందుకు రావాలి ఈ జడ్జ్మెంట్ వచ్చి ఈ జియో పాస్ అయిపోయిన తర్వాత కూడా ఒకవేళ ఎక్కడైనా ఏ షాపింగ్ మాల్లో సినిమా థియేటర్స్లో ఇది పార్కింగ్ కలెక్ట్ చేయడం జరుగుతుంది అయితే ఇమీడియట్గా వాళ్ళు గవర్నమెంట్ అథారిటీస్కి రిపోర్ట్ చేయాలి లేదైతే అట్లీస్ట్ మా సంస్థ దగ్గర వచ్చి మాకు వాళ్ళు రిటర్న్ కంప్లైంట్ ఇస్తే విత్ రిలివెంట్ డాక్యుమెంట్ వాళ్ళ తరపు నుంచి మనం కోర్టులో ఫైల్ చేస్తాను అదర్వైజ్ గవర్నమెంట్ అథారిటీస్కి లెటర్ డ్రాఫ్టింగ్ చేసి పంపిస్తాను దిస్ ఈజ్ నాట్ ద విక్టరీ ఆఫ్ వికాస్ పాండే ఆర్ ఎనీ కన్జూమర్ ఆర్గనైజేషన్ దిస్ ఈజ్ ద విక్టరీ ఆఫ్ ఆల్ కన్జూమర్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సో హెడ్స్ ఆఫ్ ద కన్జూమర్స్ అందరికీ నమస్తే నా పేరు విక్రమ్ రాజు ఆంధ్రప్రదేశ్ కన్జూమర్ రైట్ కౌన్సిల్ ప్రెసిడెంట్ ఇప్పుడు ఈరోజు మనం ఈ పత్రికా సభముఖంగా తెలియ తెలియజేసే చేయాల్సింది ఏమిటి అంటే మనం కొత్తగా వచ్చినటువంటి మన ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పాస్ చేసినటువంటి జీవో వల్ల కన్జూమర్స్గా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు వాటిల్లో ప్రముఖంగా ఏంటంటే మనం ఎక్కడైనా ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళినట్లయితే మనం ఎంటర్ అయ్యి అక్కడ మనం ఏదైనా షాపింగ్ చేసినా చేయకపోయినా రిటర్న్ వచ్చేటప్పుడు ఆటోమేటిక్గా ట్యాగ్ నుంచి డబ్బులు కట్టయిపోతున్నాయండి పార్కింగ్ అంటే మనం ఏదైనా పూర్వం చూసినట్లయితే ఏదైనా ఒక షాప్కి వెళ్ళినప్పుడు ఆ షాప్ ముందు ఆగి మనకు కావాల్సిన వస్తువుని తీసుకొని వచ్చే వరకు మన వాహనం ఏదైతే ఉందో ఆ షాప్ ముందు ఆపడానికి ఒక ప్లేస్ ఉండేది మరి ఇప్పుడు మనం షాపింగ్ మాల్లోకి వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ వేల కొద్దీ కొంతమంది కన్జ్యూమర్స్ లక్షల కొద్దీ కూడా ఖర్చు పెడుతూ ఉన్నాం అయినప్పటికీ పార్కింగ్ సౌకర్యం అనేది మనకు లేదు ఈ పార్కింగ్ సౌకర్యం మీద గత కొన్ని సంవత్సరాలుగా మన కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్ నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ పాండే గారు ఎప్పటి నుంచో వికాస్ పాండేజీ ఎప్పటి నుంచో పోరాడుతూ ఉన్నారండి నిజంగా ఇది మన కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్కి ఒక అద్భుతమైనటువంటి అవకాశం నిజంగా ఇది మన విజయం అనుకోవాలి నిజంగా వికాస్ పాండే గారు నిజం మీకు మా కృతజ్ఞతలు అండి అదేవిధంగా ప్రజలందరికీ ఈ పత్రికా సముఖంగా మనం తెలియజేసేది ఏంటి అంటే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఈ జివో పాస్ అయిందండి ఈ జీవోని ఏ ఏ షాపింగ్ మాల్స్ అయితే ఎక్కడైతే దుకాణదారులు మనకు ప్రతిదానికి మనం వెళ్ళిన ప్రతి చోట మన వాహనాలకి పార్కింగ్ ఫీజు అనేది వసూలు చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద తగు చర్యలు తీసుకునే విధంగా పత్రికా విధంగా మీరు పత్రికల సపోర్ట్ నుంచి మీరు అదేవిధంగా కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్ నుంచి మేము కూడా ప్రజలందరితో పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని ఈ పత్రికా సమావేశంలో తెలియజేయడానికి సంతోషిస్తున్నామండి థ్యాంక్ యూ అలా ఈరోజు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ఎజెండా పార్కింగ్ చాలా ఆనందంగా ఉంది మాల్స్ కానీ మెల్ట్రీ మాల్స్ కానీ మెల్ట్రీ మిక్స్ కానీ పార్కింగ్ చాలా ఇబ్బంది పడుతున్నారు సామాన్యులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఇది చాలా ఆనంద విషయం ఇది మేము మాకు ఈ గవర్నమెంట్కి మాకు చంద్రబాబు నాయుడు గారికి చీఫ్ మినిస్టర్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు మా అలాగే మా పాండే గారు సిక్స్ ఇయర్స్ నుంచి ఈ పోరాటం జరుగుతుంది ఈరోజు ఆయన సాధించారు ఇది అందరికీ మన వినియోగదారులకు అందరికీ ఇది చాలా ఆనందకర విషయం ఈరోజు చాలా ఫస్ట్ నుంచి అమలు జరుగుతుంది చాలా ఆనందం విషయం అందరికీ శుభోదయం అండి నా పేరు ఇక్బాల్ నేను కన్సూమర్ రైట్స్ కౌన్సిల్ వైజాగ్ సిటీ ఇన్ఛార్జ్ని బేసిక్లీ పాండే గారు చెప్పారు కదా లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి వీఆర్ ఫైటింగ్ అగేన్స్ట్ ది పార్కింగ్ వీ కండక్టెడ్ లాట్ ఆఫ్ ర్యాలీస్ సర్వేస్ అక్రాస్ విశాఖపట్నం అండి అండ్ ఫైనలీ ఇట్స్ ఎ వెరీ గుడ్ న్యూస్ ఆఫ్టర్ సిక్స్ ఇయర్స్ మనకి ఇలాంటి జియో వచ్చింది సో ఐఎమ్ సో హ్యాపీ దట్ యు నో ఐ ఫైట్ ఫ్రమ్ ద సిటీ టీమ్ ఐ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ సిటీ టీమ్ పీపుల్ దట్ యు నో చాలా పార్టిసిపేట్ చేసి ఫైనల్గా యూనో నో వీ హచీవ్ సంథింగ్ సో ఇట్స్ ఎ గ్రేట్ అచీవ్మెంట్ ఫర్ ది ఎంటైర్ కన్జ్యూమర్ రైట్స్ ఆర్గనైజేషన్ థ్యాంక్ యూ అండి